అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఆసరా పెన్షన్కి సంబంధించి ప్రతి అప్డేట్ ఉంటుంది మన ఛానల్లో. ఇక చూసుకోవచ్చు, పెన్షన్ ఇంకెప్పుడు అంటూ ఫైర్ అవుతున్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు. ప్రస్తుతం మూడు వేల పెన్షన్ వస్తుండగా దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచారు. పెంచిన మొత్తాన్ని ఏప్రిల్ నుంచి అమలు చేస్తున్నారు. అయితే ఏప్రిల్ అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మే నెల అది పెండింగ్ ఉంది. ఎప్పుడు వస్తుంది అనేసి ఎదురు చూస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్ ఆల్రెడీ చెప్పినాను, పద్నాలుగు నుండి తారీఖు నుండి స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటి వరకు ఈ ప్రక్రియ అయితే కొనసాగనున్నది. అయితే ఈరోజు మ్యాక్సిమం పీపుల్కి పదకొండు గంటల నుండి షురు అయ్యి డీబీటీ అంటే బ్యాంకు ద్వారా లేదు అంటే చేతి ద్వారా ఇచ్చేదైతే చేతి ద్వారా ఈ రోజు నుండి షురు అవుతుంది పదకొండు గంటలకు వెళ్ళి. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మొట్ట మనకి వీళ్ళు ఏంటంటే బడ్జెట్ అండ్ శాఖల ద్వారా భేటీ అయితే ఉంది. ఉదయం ప్రెస్ మీట్ అట్లా పెట్టుకొని వాళ్ళైతే ఇందులో చర్చించడం జరుగుతుంది. సో సాయంత్రంలోగా మనకి కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి గుడ్ న్యూస్ రానున్నది. పాత పెన్షన్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నది. అండ్ దానిపైన నేను ఈవినింగ్ అప్డేట్ అయితే చెప్తాను. ఇంకో చూడండి, పద్నాలుగు నుండి స్టార్ట్ అయిపోయింది ఇవ్వడము ప్రక్రియ. అండ్ ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే ఈ అప్డేట్ కోసం మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డెఫినెట్గా పెన్షన్ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మ్యాక్సిమం జిల్లాల్లో పదకొండు గంటల నుండే స్టార్ట్ అయితే అయిపోతుంది అనమాట. వీడియో మిత్రులతో షేర్ చేయండి. ఇంకా పెన్షన్ రాకపోతే మెయిన్ అనేది లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఈరోజు అయితే గుడ్ అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, అది కూడా పెడతాను ఈవినింగ్ అప్డేట్లో. Thanks for watching. జై హింద్.